చాంబర్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి, 28th polling ఉంది. ఫస్ట్ నామినేషన్ మీరు వేశారు, గీతా నుంచి ఇంకా కాంపౌండ్ నుంచి ఇంకా కొంతమంది వేశారు. బట్ ఏంటంటే లాస్ట్ రిజల్ట్స్ అదే నా ఫైనల్ లిస్ట్ వచ్చినప్పుడు మీ పేరు విత్డ్రా చేసుకున్నారు. అంటే ఎగ్జిబిషన్లో కానీ డిస్ట్రిబ్యూషన్లో కానీ ప్రొడక్షన్ మూడు ఫీల్డ్స్లోనే చాలా యాక్టివ్గా ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ మీరు. అంటే మీలాంటి వాళ్ళు ఉంటే కదా ఛాంబర్లో, పైగా చాలా క్రూషియల్ ఇయర్, మనం నెక్స్ట్ 1 ఇయర్ ఇండస్ట్రీకి చాలా క్రూషియల్ అనుకుంటున్నాం. అండ్ ఛాంబర్ బిల్డింగ్కి సంబంధించిన ఏవో గొడవలు కూడా ఏదో నడుస్తున్నాయి. ఇలాంటి టైంలో ఇలా మూడు ఫీల్డ్స్లోనే ఎక్స్పీరియన్స్డ్ ఉన్న మీలాంటి వాళ్ళు ఉండాలి కదా.
యాహ్ అండి. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు వరకు ఎప్పుడు కూడా చాంబర్ ఎలక్షన్స్‌లో యాక్టివ్‌గా లేము. అయితే మొన్న చాంబర్ బిల్డింగ్‌ని మనం కాపాడుకోవాలి అన్న ఒక దాంతో మన దాము గారు గాని, అరవింద్ గారు వీళ్ళందరూ కూడా నన్ను 100% చేయమన్నారు. చేయమంటే నేను దాన్ని నామినేషన్ కూడా వేసాము. But later what I thought was, అంటే ఇప్పుడు ప్రీవియస్ ఎలక్షన్స్ ఎక్స్‌పీరియన్సెస్ గాని ఇయన్నీ చూసినప్పుడు నాకు అనిపించింది ఏంటంటే, మోర్ దాన్ అంటే ఇప్పుడు మన మనసులో ఉన్నది లేదంటే మనకున్న ఎక్స్‌పీరియన్స్ ఇయన్నిటికన్నా కూడా ఈ ఎలక్షన్స్‌లో ఎక్కువ ఏంటంటే రాజకీయమే పనిచేస్తది. అంటే కరెక్ట్‌గా సినిమాలు చేసే ప్రొడ్యూసర్స్ ఇప్పుడు మనం ఒక 25, 30 మెంబర్స్ ఉంటే, కొంచెం ఫీల్డ్‌కి దూరంగా ఉండి ఒక ఎక్స్‌పీరియన్స్ ఉన్న ప్రొడ్యూసర్స్ మిగతా 300 మంది, 400 మంది ఉంటారు. వాళ్ళంతా కూడా ఎట్లా ఉంటుందంటే ఎలక్షన్ అనేది మోర్ దాన్ ఇప్పుడు ఎవరు యాక్టివ్‌గా ఉన్నాం, ఇప్పుడున్న ప్రజెంట్ ట్రెండ్‌లో ఎవరు సబ్జెక్ట్‌లో ఉన్నాం ఇవన్నిటికన్నా కూడా ఎక్కువ రాజకీయం మీద డిపెండ్ అయి ఉంటుంది. దానికి చాలా వర్క్ చేయాలి కూర్చుని. I thought like ఇప్పుడు అంత స్ట్రెయిన్ తీసుకోవాలని అనిపించింది నాకు. అది first thing. And second thing ఏంటంటే ఎక్కడో నాకు ఎలక్షన్ చాంబర్‌ది మోర్ దాన్ ఇప్పుడున్న సిచ్యువేషన్స్‌లో ఏది మంచిది, ఏది చెడ్డగా ఏ అనే కన్నా కూడా ఎక్కువ పొలిటికల్, అంటే పొలిటికల్ అంటే chamber inside political. I am not saying other parties of the political. ఎక్కువ అదే ప్లే చేస్తదేమో అన్న ఒపీనియన్ వచ్చి I have taken.
అంటే అల్లు అరవింద్ గారు కాంపౌండ్ నుంచి వస్తున్నారు మీరు, ఆయన చెయ్యని రాజకీయమా, ఆయన చూడని రాజకీయమా?
అరవింద్ గారు మానేశారండి. అందుకని ఆయన నిజంగా ఆ ఇదివరకున్న యాక్టివ్ అంటే ఏమంటాం దాన్ని మనం, ఆయన పట్టుకుని చాంబర్‌ని నిజంగా ఎస్ అనేది ఉంటే డెఫినెట్‌గా నేను ఎదురుకెళ్ళేవాడిని. బట్ ఆయన కూడా ఏంటంటే ఇప్పుడు సో మెనీ విషయాల్లో ఆయన కూడా బిజీ ఉన్నారు. అండ్ రెండోది ఏంటంటే ఎందుకో ఈ రాజకీయాల్లో ఇరుక్కోవడం కరెక్ట్ కాదనిపించింది.
సార్ ఇంకొకటి, మీరు సరే మీరు చెప్పేది మీరు చెప్పారు, మీ కాంపౌండ్ నుంచి వేసిన ఎస్కేఎన్ గారు కానీ ధీరజ్ కానీ అందరూ మూకుమ్మడిగా విత్డ్రా అయిపోయారు, దాన్ని ఏ రకంగా చూడాలి?
అంటే ఎస్కేఎన్‌ది ఏదో సమ్ టెక్నికల్ గ్లిచ్ పెట్టి అడ్డుకున్నారు. అంటే నేను యాక్చువల్లీ విత్‌డ్రా అయినప్పుడు కూడా in my point of view ఏంటంటే, ఓకే నేను బయటకు వచ్చినా కూడా క్యాంపస్ నుంచి ఎస్కేఎన్ అండ్ ఉన్నారు, ధీరజ్ అండ్ వంశీ ఉన్నారు అనుకున్నాను. బట్ ఎస్కేఎన్ ఏదో ఒక టెక్నికల్ గ్లిచ్ అని చెప్పి తీశారు. నిన్న నామినేషన్ అప్రూవ్ అవ్వలేదు. అండ్ ఫైనల్‌గా వంశీ ఒకడు మిగిలాడు. డెఫినెట్‌గా వంశీ కానీ ఆ ప్యానల్ కానీ గెలిపించడానికి we will try.
అంటే అడ్డుకున్నారు అన్నారు, అంటే గీతా నుంచి ఎవరో ఉండకూడదని ఎవరన్నా ట్రై చేస్తున్నారంటారా ఎలక్షన్లో?
అది నేను ఎక్కువ కామెంట్ చేయకూడదు.
Thank you అండి.